Hello all, welcome to my channel Suresh Kumari vlogs. నేను మీ సురేష్ కుమారి. ఈరోజు మా ఇంట్లో ఒక మంచి అద్భుతమే జరిగింది అనమాట. దీన్ని అద్భుతం అనాలో, ఆశ్చర్యం అనాలో, మిరాకిల్ అనాలో ఏంటి అని నాకైతే తెలీదు. సో మా ఇంటికైతే తిరుపతి ప్రసాదం అలాగే మూడు గిఫ్ట్స్ కూడా వచ్చాయన్నమాట. మా వారి వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఇచ్చారు. సో తను తిరుపతికి వెళ్ళారంట. అక్కడ అతనికి మా వారు గుర్తొచ్చి తనకి ఇవి గిఫ్ట్ చేయాలని అనుకున్నారంట. సో ఇలా గోవిందనామాలు ఉన్న ఒక రాగి ప్లేటెడ్తో ఉన్న ఒక ఇది ఇచ్చారు గిఫ్ట్. అలాగే వినాయకుడు టూ ఇన్ వన్ వినాయకుడు అనమాట. ఎటువైపు చూసినా వినాయకుడు కనిపిస్తూ ఉంటాడు మనకి. సో ఆ వినాయకుడు ఇచ్చారు. అలాగే నేను ఎంతగానో నమ్ముతున్న నా వెంకటేశ్వర స్వామిని కూడా గిఫ్ట్ ఇచ్చారు. అది నిజంగా నాకు మిరాకిల్, అది అద్భుతం. నా జీవితంలో ఒక మంచి గిఫ్ట్ ఏదైనా ఉంది అని అంటే అది ఇదే అనుకోవచ్చు. యాక్చువల్లీ ఇది మా వారికి వచ్చిన గిఫ్ట్, బట్ నాదేలాగా నేను భావిస్తున్నాను. సో అంత అందంగా ఉన్నారు అంటే స్వామివారు ఎటువైపు తిప్పినా నన్నే చూస్తున్నట్టు భావన కలుగుతుంది నాకైతే. నిజంగా నేను ఎంత ఆనందంగా ఉన్నానంటే, యాక్చువల్గా నేను ఫస్ట్ వెంకటేశ్వర స్వామి విగ్రహం కొనుక్కున్నాను అనమాట. అంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. అది వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రం అంటే శ్రవణ నక్షత్రం రోజు ఏకాదశి శనివారం నాడు మా ఇంటికి వచ్చింది. సో ఆ విగ్రహాన్ని శనివారం నాడు పెట్టుకున్నాను. మళ్ళీ ఏకాదశి సోమవారం రోజు మళ్ళీ ఈ స్వామి మా ఇంటికి వచ్చారనమాట. నిజంగా నా లైఫ్లో ఒక మంచి పెద్ద గిఫ్ట్, నా బిగ్గెస్ట్ గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే అది ఇదే అనుకోవచ్చు. యాక్చువల్లీ మా వారు నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని అంటే ఏంటో అనుకున్నాను, కానీ నా లైఫ్లో అతిపెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ ఇది. ఇది మా వారికి వచ్చినా నాకు వచ్చినట్టే కాబట్టి సో నా గిఫ్ట్ అని చెప్పేస్తున్నాను. సో చాలా అంటే చాలా బాగుంది విగ్రహం. నిజానికి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకొని పూజించకూడదు అని అంటుంటారు. అది నిజమో కాదో నాకైతే తెలీదు. కానీ స్వామివారి పాదాలు, తన శంకు చక్రాలు, అమ్మవారు అలివేలు మంగమ్మ పద్మావతి సమేతుడై ఆ వక్షస్థలాన వాళ్ళు నివాసం ఉంటారు కదా. సో ఆ విగ్రహాన్ని ప్రతిరోజు చూస్తూ ఆనందిస్తూ ఉంటాను. ప్రతినిత్యం విగ్రహం ఉన్నా లేకపోయినా ఇదైతే ఇప్పుడు వచ్చింది. ముందు నుంచి నేను ఎప్పుడూ నారాయణ నామాన్ని అయితే వదలను, ఎప్పుడూ నారాయణ్ణి స్మరించుకుంటూనే ఉంటాను. అలాగే ఈ పూలమాల కూడా ఆ విగ్రహంతో పాటు సరిపడినంత పూలమాల కూడా వాళ్ళే కొనిచ్చారు. ఈ పూలమాల వేసిన తర్వాత స్వామి మరింత అందంగా ఉన్నారు. అసలే అలంకార ప్రియుడు కదా స్వామి. సో నేనైతే ఇది యాక్చువల్గా ఈవినింగ్ వచ్చిందనమాట ఈ విగ్రహం మా ఇంటికి. నేను పడుకునేంత వరకు ఎన్నిసార్లు చూసుంటానో నేనైతే లెక్క పెట్టలేను. నాకైతే అంత హ్యాపీనిచ్చింది ఈ విగ్రహం.
నిజంగా I'm so happy. Venkateswara Swamy వ్రతం నేను ప్రారంభించి ఐదు వారాలు ఏకదాటిగా ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నాను. సో ఐదవ వారం ఫినిష్ అయిన నెక్స్ట్ డే నాకు ఈ విగ్రహం నా చేతికి వచ్చిందనమాట. సో ఇంకొక త్రీ వీక్స్ ఉన్నాయి. ఆ స్వామి దయ వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ మూడు వ్రతాలని కూడా నేను ఫినిష్ చేసుకోవాలి. ఆ స్వామి వారి దయ నా మీద, మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.